అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా సూచించిన మార్గము, ఇచ్చిన సందేశాలు. జీవిత గమ్యాన్ని చేరుకోవడం కోసం మానవాళికి అవతార్ మెహర్ బాబా సూచించిన మార్గం. అవతార్ మెహర్ బాబా మానవాళికి ఇచ్చిన రెండు ముఖ్యమైన సందేశాలు: ఒకటి సత్య సందేశం, రెండు ప్రేమ సందేశం. సత్య సందేశంలో బాబా ఇలా తెలియజేస్తున్నారు: భగవంతుడొక్కడే సత్యము, మిగిలినదంతా మిథ్యయే అన్నారు మెహర్ బాబా. మన కంటికి కనిపించకపోయినప్పటికీ అసలు ఉన్నది భగవంతుడొక్కడే. భగవంతుడి ఉనికి మాత్రమే సత్యం. మన కంటికి ఉన్నట్టుగా కనిపిస్తున్న ఈ జగత్తు మొత్తం ఎలాంటి ఉనికి లేనట్టిదే. నిజానికి ఎలాంటి ఉనికి లేనప్పటికీ ఉన్నట్టుగా కనిపిస్తుంది కనుక దానిని మిథ్య అన్నారు మెహర్ బాబా. సత్యమైన భగవంతుడిని విస్మరించి మిథ్యయైన ప్రాపంచిక విషయాల వెంట పరిగెడుతున్న మానవాళికి సత్యమేదో తెలియజేసేదే ఈ సత్య సందేశం అన్నారు అవతార్ మెహర్ బాబా. మరి ప్రేమ సందేశం దీని గురించి రేపు తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబా కీ జై.